నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. ప్రకృతి వ్యవసాయంతో దేశీ ఆవులది విడదీయరాని బంధం. ఎన్నో కోట్ల సూక్ష్మజీవులుండే ఆవు పేడ విసర్జకాలతో నేలకు జీవం పోసే సహజ ఎరువులు, జీవామృతాలను తయారు చేసుకోవచ్చు. సేద్యంలో రైతులకు నేస్తంగా ఎన్నో సేవలు చేసే దేశీ ఆవుల ప్రత్యేకత వెలకట్టలేనిది. అందుకే రైతులంతా గోమాతగా పూజిస్తుంటారు. ఓవైపు సేద్యంలో సహాయపడుతూనే మరోవైపు పోషకాలు నిండుగా ఉండే స్వచ్ఛమైన పాలు ఇస్తూ రైతులకు ఆదాయాన్ని కలగజేస్తున్నాయి. అదేవిధంగా ఈ దేశీ ఆవులు బ్రతికున్నప్పుడే కాకుండా అవి మరణించాక వాటి కొమ్ములను జీవన ఎరువులుగా రైతులకు ఉపయోగపడే విధంగా దేశీ ఆవుల కొమ్ములతో జీవన ఎరువులు తయారు చేస్తున్న మేడ్చల్కు చెందిన ప్రకృతి వ్యవసాయదారుడు అశోక్ కుమార్పై నేలతల్లి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. మేడ్చల్కు చెందిన అశోక్ కుమార్ గత కొన్నేళ్లుగా ప్రకృతి వ్యవసాయంలో భాగంగా మేలుజాతి దేశీ ఆవుల కొమ్ములతో అత్యంత విలువైన జీవన ఎరువులు తయారు చేసుకోవడంపై పరిశోధనలు చేస్తున్నారు. కొమ్ములతో సహజంగా తయారు చేసుకునే ఈ బయోలిక్విడ్ పంటలకు సహజ ఎరువులుగా ఉపయోగపడతాయని అంటున్నారు. మరి ఈ దేశీ ఆవుల కొమ్ముల్లో ఉన్న విశిష్టత ఏంటి? కొమ్ములతో తయారు చేసే బయోలిక్విడ్ పంటలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది? వారి మాటల్లోనే తెలుసుకుందాం.
Biodynamic liquid BD 500 1 2 3 మనము మన వృక్ష ఆయుర్వేద శాస్త్రంలో, మన తాళపత్ర గ్రంథాల్లో ప్రపంచవ్యాప్తంగా వీటి ప్రాచుర్యంలో ఉన్నవి. దీని తయారీ విధానం నేర్చుకుందాం ఇవాళ. అంటే ఈ BD 500 తయారీ విధానం అనేది దేశీ ఆవుల కొమ్ముల్లో నుండి తయారు చేయబడుతుంది. యాక్చువల్గా దేశీ ఆవు బతికున్నన్ని రోజులు ఎంత పనిచేస్తుంది అంటే చిన్న పిల్లప్పటి నుంచి వెళ్ళి దాని పేడ, మూత్రము, పాలు ఇవన్నీ మనము జీవామృతంలో, భూమిని కర్బన శాతం పెంచడంలో, మైక్రో పెంచడంలో మనం వాడుకుంటూ ఉంటాం. అలాగే ఈ ఆవులు సహజంగా చనిపోయిన తర్వాత, వాటి వయసు మళ్ళీ సహజంగా చనిపోయిన ఆవులవి వాటి కొమ్ములు మనము సేకరించాలి. ఆ పెద్ద కొమ్ములు సేకరించాలి. అన్ని 5 జతల కొమ్ములు మనం సేకరించాలి. ఈ 5 జతల కొమ్ముల్ని సేకరించి నిల్వ చేసుకొని పెట్టి బుద్ధ పూర్ణిమకు ఒక రోజు ముందు, బుద్ధ పూర్ణిమకు ఒక రోజు ముందు మనము ఎత్తైన ప్లేస్లో, మన అడవి లాంటి ప్రాంతంలో మనుషులు తినే జాగల ఒక 2 మూరల వెడల్పు, 2 మూరల పొడుగు, 2 మూరల లోతుతోని చతురస్రంగా ఒక గోతి తీసుకోవాలి. ఆ మంతులో ఈయన దేశీయ ఆవు మంచి జాతిది, దాన్ని ఈయన పేడ పొద్దున ఉదయము అంటే ఎర్లీ మార్నింగ్ బుద్ధ పూర్ణిమ నాడు ఉదయము అంటే 5 గంటలకు 4 గంటలకు వెళ్ళిపోయి దాన్ని పెండ సేకరించుకోవాలి. పెండ తీసుకొచ్చి తట్టలో పెట్టుకోవాలి పక్కకు.
పెట్టేసుకొని ఈ కొమ్ములన్నిటి శుభ్రంగా చేసి పక్క పెట్టుకోవాలి. ఈ కొమ్ములలో మొత్తం కర్రతోని ఈ పేడను మొత్తం కూరాల. 5 జతలకు అంటే 10 కొమ్ముల లోపల మొత్తం కర్రతో దాన్ని పేడను మంచిగా కూడతాం. ఏం పేడ కూడతాం? మన దేశీయ ఆవు యొక్క అప్పుడే ఈయన లాక్టిక్ యాసిడ్ పాలు ఇచ్చే ఆవులది 1 month 2 months పాలు దాన్ని అది అందులో కూలుతాం మనం. ఒకటి కూరేసి కొమ్ములన్నీ కూడా గుంట లోపల వరుసగా పెట్టేసుకుంటాం మనం. ఇట్లా ఒకటి పొడుగు ఒకటి వేలు ఇట్లా అడ్డంకి పొడుగు అన్ని 5 పేర్చుకోవాలి. పేర్చుకొని అదే మట్టి మనం ఇంతకుముందు తవ్విన మట్టిని మెల్లిగా దాంట్లో కూడిపాలి. కూర్పి మొత్తం దాన్ని అది గదం పొడుగు గదం వేల్పున్న అది పిట్లో పడి వేసేసి మీద గడ్డి కప్పేయాలి. మళ్ళీ అదే తవ్విన గడ్డి మీద వేసేసి కొన్ని నీళ్లు చిలకరించి వెళ్ళిపోవాలి. వారం రోజులు కొంచెం చూస్తుండాలి దాన్ని. రోజుకోసారి 3 సార్లు వచ్చుకుంటా నీళ్ళు చల్లుకుంటా గడ్డి పెరిగేటట్టు భూమిలో కలిసిపోయేటట్టు చూడాలి. తర్వాత వదిలిపెట్టాలి. ఇక మరీ కరెక్ట్ వదిలిపెట్టిన తర్వాత లోపల ఏమవుతుంది, ఆ పేడ కొమ్ములో ఉన్న అది కూడా అవన్నీ కూడా అట్లే కుళ్ళిపోతూ ఉంటాయి. అందులో పేడ లోపల తయారవుతూ ఉంటుంది. 6 months తర్వాత మళ్ళీ అదే పూర్ణిమ రోజు మళ్ళీ ఉదయపూర్వం అంటే సూర్యాస్తం కాకముందే, సూర్యోదయం కాకముందే పొద్దున్నే వెళ్ళి ఆ పిట్ తీయాల. తీస్తే 5 కొమ్ములు బయటకు వస్తాయి మనకు. కొమ్ములు నిండా కూరకపోయిన పేడ మొత్తం నల్లా బ్లాక్ అయిపోతుంది. ఆ కొమ్ములు తీసుకొచ్చుకొని మన ఇంటికి తీసుకొచ్చుకొని అప్పుడు సూర్యునికి ఎక్స్పోజ్ అవుతాయి, పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత కొమ్ముని ఇట్లా కొడితే లోపల మనకి ఇట్లా తెల్ల అది దాని యొక్క తయారైంది మక్కి తయారైపోయిన సూక్ష్మజీవుల పదార్థము 6 months తయారైందంతా కూడా బయటకు వస్తుంది. ముద్దలకి ఇట్లా పైకి కొమ్మ ఆకారంలో బయటకు వస్తాయి. ఇవన్నీ సేకరించి పెట్టుకోవాలి. అది పొడి. అదే బయోడైనమిక్ పౌడర్ BD 500 అని ఉంటాం దాన్ని. అలా 1 2 3 రకరకాల మనం తయారు చేస్తూ ఉంటాం. ఈ పౌడర్ ఇంతవరకు అందరికీ తెలుసు మనకి, ఇది ఇట్లా చేయొచ్చు అని ఉంటుంది. కానీ రైతు స్థాయిలో సాధ్యం కాదు. యాక్చువల్ ఈ పౌడర్ తీసుకుపోయి మన నేల లోపల ఒకసారి ఇట్లా చిలికితే భూమిలో కర్బన శాతం పెరిగి సూచించని బ్యాక్టీరియా వస్తాయి. చూడు, మన లక్ష్మి లాంటి ఆవు, ఈ ఆవు తల్లిది ఎప్పుడైతే ఇది మన చనిపోయిన తర్వాత దాని కొమ్ములోకి వెళ్ళి భూమిలో సహజంగా తయారైన వాటిలో ఎన్ని ఫంగస్లు ఉంటాయి, ఎన్ని బ్యాక్టీరియాలు ఉంటాయి. ఈపీఎఫ్లు ఎంటోమోఫాథజెనిక్ ఫంగస్ మనకు తెలిసిన 4. మేము ఇప్పుడు కొత్త ఇంట్రొడ్యూస్ చేసే 5వ ఫంగస్ ఉన్నది, ఇది BD 500. అలాగే బ్యాక్టీరియాలు ఒక 10-15 వరకే మనకు తెలుసు, ఐటోబ్యాక్టర్, అజోస్పెరిన్ లాంటివి సల్ఫర్ అని తెలుసు. కానీ ఈ కొమ్ములో ముక్కోటి దేవతలు ఉన్నాయి మనకి ఇందులో. ఎట్లనే ముక్కోటి దేవతలు అంటే ఏదైతే మన శాస్త్రంలో ముక్కోటి దేవతలు చెప్తామో ముక్కోటి రకాల సూక్ష్మజీవుల భండాగారం కొమ్ములో వెళ్ళి తయారై వెళ్తుంది. ఎన్ని సూక్ష్మజీవులో, ఎన్ని కోట్ల సూక్ష్మజీవులో ఇంకా కనుగొనబడలే, వాటి యొక్క పేర్లు పెట్టబడలే. ఫ్యూచర్లో మన పిల్లలు వాటిని కనుక్కొని ఒక్కొక్క దాని విషయం చెప్తూ ఉంటారు. ఈ పౌడర్ తీసుకొచ్చేసుకొని మరి ఒక్కొక్క రైతు వాడాలంటే చాలా కాస్ట్లీ పడుతుంది.
దేశీ ఆవులు లేకపోతే ప్రకృతి వ్యవసాయం వీలు కాదు. సాగులో ఈ ఆవులు చేసే సేవ అలాంటిది.
ఆవు పేడ, ఆవు మూత్రంలో 30 కోట్లకు పైగా సూక్ష్మ పోషకాల బ్యాక్టీరియా ఉంటుంది. అందువల్లే వాటితో తయారు చేసిన జీవామృతాలు చల్లడం ద్వారా నేల లోపల మొక్కలకు కావాల్సిన పోషకాలు అభివృద్ధవుతాయని అందరికీ తెలిసిందే. కానీ దేశీ ఆవుల కొమ్ముల్లో సూక్ష్మజీవులు చాలా రెట్లు ఎక్కువగా ఉంటాయని, వాటిని జీవన ఎరువులుగా తయారు చేసుకోవడం వల్ల మొక్కల పెరుగుదలకు మరింత పోషకాలను అందించవచ్చని రైతు అశోక్ కుమార్ అంటున్నారు. మరి ఈ జీవన ఎరువుల తయారీ విధానం ఎలా ఉంటుంది? తయారు చేసే క్రమంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఇప్పుడు ఈ సంవత్సరం మేము మొన్న ఏప్రిల్ నెల లోపలనే దీన్ని ఫామ్లా తీసుకొచ్చుకున్నాం. ఎలా ఫామ్లా వచ్చింది? BD 500 ఫామ్లో తయారు చేయాలంటే మేము బ్యాక్టీరియాలు తయారు చేయడం కోసము బెల్లపు నీళ్ళు వాడేవారం. 1 లీటర్ నీటికి ఒక 10 గ్రాముల బెల్లము, 1 గ్రాము ఉప్పును స్టెరిలైజ్ చేసి దానిలో ఇంత ఉన్న 10-15 రకాల బ్యాక్టీరియాలు పెంచాం. దీన్ని దాంట్లో పెంచితే రావట్లా మాకు. మళ్ళీ ఫంగస్లు ఉన్నాయి. ఫంగస్లకు మైదా పిండితోని ఆ పౌడర్తో మేము ఫంగస్లు పెంచేవాళ్ళం. ఆ మైదా పిండిలో కూడా ఇది మళ్ళీ కల్చర్ డెవలప్ కావాలి. మళ్ళీ మేము కష్టపడి ఆలోచన చేసి తీస్తే ఇటు ఒక మైదా పిండి తీసేసి మనం తినే సామాన్యమైన బియ్యం, వరి, ఆ బియ్యం పిండి, జొన్నలు, తెల్ల జొన్నలు, పచ్చజొన్నలు, మిల్లెట్స్, సజ్జలు రాని అవి, సాధారణ బెల్లం, బ్రౌన్ బెల్లం, ఈ 3 మిక్చర్ తయారు చేస్తే అంటే 5 మాకు బ్యాక్టీరియాలు, అంటే 5 ఫంగిసైడ్లు ఈఎఫ్లు తయారు చేసే ఫార్ములా ప్రకారమే ఒక 3 లీటర్ల నీటి లోపట గంజులో 3 లీటర్ల ఒక స్టీల్ గంజులో 3 లీటర్ల ఆర్ఓ వాటర్ పోసి 300 గ్రాముల బియ్యం పిండేసి 80 గ్రాముల జొన్న పిండేసి, జొన్నలు దొరుకుంటే సజ్జల రాగులు, మళ్ళీ 80 గ్రాముల బెల్లం వేసేసి మంచిగా కరిగిచ్చేస్తే లిక్విడ్ తయారవుతుంది. ఈ కరిగిచ్చే క్రమంలో మనము ఒకవేళ బియ్యం పిండి, జొన్న పిండి మన ఇంట్లో 300 గ్రాములు 80 గ్రాములు లేకుంటే షాపులోది కొనుక్కు రాకూడదు. షాపులో కొనుక్కొచ్చిన బియ్యం పిండి కానీ జొన్న పిండి కానీ వాటితో తయారు కాదు, ఎందుకంటే వాటిలో వేరే మిక్స్ కల్తీ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి మరి రైతులు? ఒక చిన్నగా ఇంట్లో ఉన్న గిన్నె లోపట అదే 300 గ్రాముల బియ్యం వేసి 80 గ్రాముల జొన్నలు వేసేసి ఒక పూట నానబెడితే మెత్తగా అవుతాయి. వాటిని గ్రైండ్లో మిక్స్ చేసినాక ఆ మెత్తటి ద్రావణం తీసుకొచ్చి ఈ 3 లీటర్ల నీళ్ళలో కలిపేసుకోవాలి. కలిపేసి చేతితో మంచి కలిగేసి బెల్లం కూడా కలిపేసేసి ఫామ్లో ఏముంది ఇక్కడ 300 గ్రాముల బియ్యం పిండి, 80 గ్రాముల జొన్న పిండి, 80 గ్రాముల బెల్లం కరిగిన 3 లీటర్ల నీటిలో కరిగిన లిక్విడ్ని స్టవ్ మీద పెట్టి ఒక 5 నిమిషాలు మనం ఇట్లా కలిపి వేడి చేసినట్టయితే అది గంజిలాగా, అంటే చిక్క ద్రవం లెక్క మన గంట జాడు తయారవుతుంది. అయినా ఆ లిక్విడ్ని వేడి వేడి తీసుకొచ్చి మన డ్రాయింగ్ రూమ్లోనో బెడ్రూమ్లోనో పెట్టుకోవాలి దాన్ని. అలాగే 5 ట్రేలు శుభ్రంగా తయారు చేసిన 5 ట్రేలను వాటిలో ఈ వేడి వేడి ద్రవాన్ని 5 ట్రేలో పంచేసుకుంటాం. పంచేసిన తర్వాత 5 ట్రేలో పూర్తి చల్లారినాక వాటికి ఈ ఈ ఈ పొడి ఉంది చూడండి, ఈ పౌడర్ను కొద్ది కొద్ది కొద్దిగా దానిలో చిలుకుతాం. ఒక ట్రేలో బియర్డిని చిలుకుతాము, వేసేస్తాము.
ఇట్లా వేసి ఇట్లా కలిపితే చల్లారిపోయిన తర్వాత కవర్ పెట్టి అలా పెట్టాలి. అలాగే ఇంకా 4 ఫంగస్ ఉన్నాయి, బవేరియా, వర్టిసెల్లా, మెటాజం, ట్రైకోడర్మా కూడా మైదా పిండిని రీప్లేస్ చేస్తూ మైదా పిండి వరకు ఇదే ద్రావణంలో వాటిని కూడా కల్చర్స్ 10 ml 10 ml కలిపేస్తాం. కవర్ బట్టి 6 days to 10 days లోపట్నే మొత్తం కల్చర్ దాంట్లో డెవలప్ అయింది. 10 to the power of 9 అక్కడ ఈపీఎఫ్లలో ట్రైకోడర్మా తయారవుతుంది, బవేరియా తయారవుతుంది, తర్వాత వర్టిసెల్లం తయారవుతుంది, మెటారైన్ తయారవుతుంది. అలాగే ఈ BD500లో ఉన్న బ్యాక్టీరియాలు, ఫంగస్లు అది ఎన్ని చెప్పినా కదా మనకి ఈ 4, 5 కాకుండా ఈ 15 కాకుండా ఇంకా కోటాను కోట్ల అందులో ఫుల్ రిచ్గా డెవలప్ అయినాయి. వాటిని తీసుకొచ్చి ఆ కల్చర్ని 30 లీటర్ల ఫిల్టర్ వాటర్లో కలుపుకుంటే లిక్విడ్ అయిపోయేది. 30 లీటర్ల మదర్ కల్చర్ తయారవుతుంది ఒక్కొక్కటి ఈపీఎఫ్లు. ఈ 30 లీటర్ల మదర్ కల్చర్ని ఒక్కొక్క లీటర్ తీసుకెళ్ళి 200 లీటర్ డ్రమ్ములో పోసి కలిపేసి అది డ్రిప్ ద్వారా ఇచ్చినా సరే, పిచికారి కొట్టినా సరే నేలలో నిక్షిప్తం అయిపోతుంది. ఓన్లీ వన్ చనిపోయినాక కూడా మన ఆవు తల్లి యొక్క కొమ్ముల నుండి ఈ బయోడైనమిక్ లిక్విడ్ పదార్థం తీసి మనం వాడుకునే విధానం కొత్తగా మేము ఇప్పుడు ఫామ్లో బయటకు చేస్తాం. ఈ ఫామ్లతో రైతు స్వయంగా చేసుకోవచ్చు, కొమ్ములు అవసరం లేదు, ఈ ప్రాసెస్ అవసరం లేదు. ఈ 10 ml ఫామ్లో తీసుకుపోయి కొన్ని టన్నుల కొద్ది వాళ్ళు ఎరువులు తయారు చేసుకోవచ్చు, మళ్ళీ ఉత్పత్తి చేసుకోవచ్చు. ఎట్లా ఎప్పుడు రీసైకిల్ చేసుకుంటా వండుకుంటా పోతే లైఫ్ లాంగ్ మన ఎంబడి ఉండి మన భూమిలో కర్బన శాతం 5%కి గణనీయంగా 2 yearsలో పెరిగిపోతాం, 1 or 2 yearsలో పెరుగుతుంది.
కొమ్ములతో తయారు చేసే ఈ జీవన ఎరువుల వల్ల పంటలకు ఆశించే తెగుళ్లను తట్టుకునే రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తూనే చీడపీడలను కూడా ముందు నుండే అరికట్టే వీలుంటుందని, తద్వారా పంటలకు రక్షణగా ఈ జీవన ఎరువులు ఉపయోగపడతాయని రైతు అశోక్ కుమార్ అంటున్నారు. దేశీ ఆవుల కొమ్ములతో తయారు చేసుకునే ఈ బయోడైనమిక్ లిక్విడ్ను పంటలకు ఎంత మోతాదులో అందించాలి, మొక్కల ఎదుగుదలకు ఉపయోగపడే వీలుగా పిచికారీ చేసే సమయంలో ఎటువంటి జాగ్రత్తలు వహించాలో ఇప్పుడు చూద్దాం.
ఎట్లా మరి ఆవు కొమ్ములు ఎట్లా తయారైంది? ఆ ఆవు కొమ్ముల్లో ఉన్న దాంట్లో అది బతికున్నప్పుడు అన్ని రకాల ఆకులు, మూలికలు, కలుపు మొక్కలు లాంటి అన్ని మొక్కలు బాగా తినేసేసి అవి జీర్ణం చేసుకున్నప్పుడు దాన్ని గంగడోలు ద్వారా, పైకున్న గంగడోలు ద్వారా, తర్వాత మీదకున్న మూపురం ద్వారా ఇవన్నీ నాడీ వ్యవస్థతో నల్లోకి పోయి వాటి కొమ్ములలో హార్న్స్లో దాని యొక్క గంగడోలు, మూపురము, హార్న్స్ లోపల ఇవన్నీ నిల్వ ఉంటాయి. వాటిని మళ్ళీ పేడతో అందులో ఇనాకులేట్ చేసి 6 months సహజ సిద్ధంగా మనం నేలలో, భూమిలో, పిట్లో వాటిని తయారు చేసినాం. మనం చేయలేదు, ప్రకృతే చేసుకుంది. ప్రకృతే వాటిని అందులో మొత్తం ఏది సూక్ష్మజీవులను, ముక్కోటి సూక్ష్మజీవులను, ఎన్నో ఇక ట్రిలియన్ బిలియన్ సూక్ష్మజీవులను ఆ కొమ్ములో తయారు చేసింది, దాన్ని డెవలప్ చేసుకుంది. ఈ బయోడైనమిక్ లిక్విడ్ మేము తయారైన తర్వాత లిక్విడ్ని తీసుకొచ్చి పంటల మీద వాడేటప్పుడు అంతకుముందు ఏం చేస్తున్నాము, ఆ తర్వాత ఈపీబీలు అన్నీ కూడా 10 రకాలై, ఏది ఐటోబ్యాక్టర్, అజోస్పెల్లం, సల్ఫర్, ఇవన్నీ రకరకాల బ్యాక్టీరియాలేమో కిందికి ఇచ్చేవాళ్ళము.
భూమిలో పెండలో ఇచ్చేవాళ్ళము. అవి మెల్లగా డెవలప్ అయినవి, అన్ని రకాలు చేసుకోవాల్సి వచ్చింది. ఇక చీడపీడలకు ఈపీఎఫ్లు ఏమైనాయి? ఈ ఈపీఎఫ్లు ఇచ్చినప్పుడు ఏమవుతుంది అంటే అది పురుగులను చంపడం కోసం బవేరియా అనే వాళ్ళు అదే పురుగులను చంపుతుంది, ఇవన్నీ పురుగులను చంపుకుని నాలుగు నాలుగు రకాలు చేసుకుంటూ పోతుంది. ఈ బయోడైనమిక్ లిక్విడ్ మేము స్ప్రే చేసిన పార్ట్ లోపల పిచికారు చేసినాక ఇవన్నీ లేకుండానే సహసిద్ధంగా ఎలాంటి చీడపీడ రాలే మాకు. అంటే అడ్వాన్స్ ఒక్కసారి పిచికారు చేసినాం విత్తన దశలో, ఆ తర్వాత మూడాకుల దశలో పూత పిందె కాయ మీద ఈ లిక్విడ్ మొత్తం నీళ్ళ డ్రమ్ములో కలిపేసి పిచికారు చేసేస్తే, మనం తయారు చేసుకున్న బియ్యం పిండిలో తయారు చేసిన లిక్విడ్ పిచికారు చేస్తే ఆ పంటకు ఈల్డింగ్ యాక్చువల్గా కెమికల్తో చేసిన వ్యవసాయం ఇంత కొంతకంటే ఒక 10% పెరిగింది. మళ్ళీ పంట ఆరోగ్యకరంగా పెరిగింది. దానికి ఎలాంటి ఎరువులు అవసరం పడలేదు. భూమిలో ఉన్న కర్బనమే తయారు చేసుకున్నది, కింద చెత్త చెదారం పెండనమే ఇచ్చిన అవే వేసుకున్నది. వర్మి కంపోస్ట్లో డెవలప్ చేసుకున్నాం దీన్ని, వీటితో వెళ్ళిపోయింది. తర్వాత కాయలు పండ్లు కూడా మంచిగా చీడపీడలేకుండా బలంగా సహసిద్ధంగా న్యాచురల్లో అరణ్య వ్యవసాయంలో ఎట్లయితే తయారవుతుందో అట్లా తయారైనాయి. యాక్చువల్ అరణ్యంలో కూడా మనం కాలు పెట్టాం కనుక రకరకాల జంతువులు రకరకాల తిరుగుతాయి, చనిపోతాయి, భూమిలో కలిసిపోయి సహసిద్ధంగా భూమిలో జరిగే ప్రక్రియ ఇక్కడ మనం కృత్రిమంగా చేసుకున్నాం అంతే. ఇది ప్రధానంగా ఉపయోగపడేది మొట్టమొదట భూమిలో అన్ని పోషకాలు, వేరు తల్లి వేరు వ్యవస్థ బలంగా ఉంటే మొక్క బలంగా లేస్తుంది, అది తీసుకుంది. మళ్ళీ మీదకి వచ్చిన తర్వాత ఈ మొక్క బలంగా ఉన్నప్పుడు కాయలు మంచిగా వచ్చినప్పుడు దీంట్లో ఉన్న ఈపీఎఫ్లు ఎప్పుడైతే మనం బియ్యం పిండి చేసినామో అందులో పెరిగిన ఈపీఎఫ్లు బవేరియా, వాటిసెల్లం, ట్రైకోడర్మా, మెటాయిజం చేసే పనులు కూడా చేసింది. అక్కడ భూమిలో నెమటోడ్స్ రాలేదు, వేరుకుళ్ళు రాలేదు, పైన కూడా మనకు పురుగు రాకుండా కంట్రోల్ అయింది. అంటే అడ్వాన్స్ ఇది కొట్టినామంటే మీ దగ్గరికి పురుగు రాదు, పెరగదు. దీనికి సపోర్టింగ్గా మనం అప్పుడప్పుడు కొన్ని మళ్ళీ చివరికి మేము చేసినాం అంటే ఈ బవేరియా వాటిసెల్లం కూడా వాడుకోవచ్చు మనం. బయోడైనమిక్ లిక్విడ్ తయారు చేయడంలో, బీడీ ఫండ్ తయారు చేయడంలో పూర్ణిమని ఎన్నుకోవాల్సి వస్తుంది. పూర్ణిమ అమావాస్యకి, పూర్ణిమ అంటే అక్కడ సముద్రంలో ఆటుపోట్లకి, అమావాస్యకి, టోటల్ ఈ సూర్యోదయము చంద్రోదయము వీటి మీదనే మొత్తం మన భూగోళము, మన శాస్త్రము, ప్రపంచంలో అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని దేశాలకు పున్నం ఉంటుంది, అమాస ఉంటుంది, ఆటుపోట్లు వస్తాయి, సముద్రపోట్లు వస్తాయి. సూర్యోదయం సూర్యాస్తంతో రావడం అనేది మనకు సహజంగా ఉండిపోయే ప్రక్రియ. మన శాస్త్రాలే కాకుండా అన్నిట్లో చెప్తారు, అన్ని కులాల మతాల్లో వచ్చేది. దాని ప్రకారం పాటించినప్పుడే 100% మనకు ఈల్డింగ్ వస్తుంది. ఏదో కొద్ది కొద్దిగా మీద మీద చేస్తే మనకి ఏమవుతుందంటే ఈ పూర్తి ఈల్డింగ్ మనకు సూక్ష్మజీవులు బయటకు రావు. వచ్చిన సూక్ష్మజీవులు మళ్ళీ రీసైకిల్ చేయాలంటే ఈ పద్ధతి మనం పాటించాల్సి వస్తుంది. ఈ పద్ధతి పాటించే క్రమంలో ఏం చేసినాము, పూర్ణిమ ఎన్నుకున్నాం. ఈ గురు పూర్ణిమ, బుద్ధ పూర్ణిమ నాడు ఏమవుతుందంటే కరెక్ట్ ఆ పూర్ణిమలో అక్కడ సైకిల్ ఇట్లా క్లియర్ అయిపోతుంది. ఆ టైంలో మనము ఈ ప్రక్రియ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. అది పూర్ణిమకు ఒక రోజు ముందో ఒక రోజు తర్వాత చేసినా కానీ ఆ టైం పీరియడ్లో సూక్ష్మజీవులు మొత్తం 10 to the power of 9 develop కావు. వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నా, వాతావరణం ఎలా తుఫాన్లు ఉన్నా ఏమున్నా కానీ పూర్ణిమ పూర్ణిమనే, అమావాస్య అమావాస్యనే. అక్కడ సైకిల్లో మార్పు రాదు. సూర్యోదయము చంద్రోదయంలో కూడా మార్పులు ఉండనే ఉండవు. ఏమన్నా రానియండి. ఈ టైంలో ఎప్పుడైతే సూర్యకిరణాలు భూమిని సోకుతూ ఉంటాయో, పూర్ణిమ మనకి ఎప్పుడు వస్తుందో, పూర్తి సైకిల్లో భూమి యొక్క అక్షాంశాలు రేఖాంశాలు దాని మీద వాతావరణం అంతా ఆధారపడి ఉంటుంది. ప్రపంచమంతా దాని మీద మనకు తిరుగుతూ ఉంటుంది. అందుకోసం ఆ టైంలోనే చేయవలసి వస్తుంది. అలాగే మరి దీనికి తీసుకున్న పిట్ అంటే గోతి, అది 2 మూరల పొడుగు, 2 మూరల వెడల్పు, 2 3 లోతు అనేది కూడా శాస్త్ర ప్రకారం ఒక లెక్క ఉంటుంది దానికి. ఇది మూరలు అంటే 2, ఒక గజం. ఆ గజం లోతు గజం లోపల తీసినప్పుడు మట్టి లోపల దాంట్లోపలనే అందులో మనకు కంప్లీట్ అందులో ఒక క్రియ జరిగి శాశ్వత అరణ్య క్రియ జరుగుతుంది దానిలో. ఎందుకంటే మనం పూర్తి హీలింగ్ తీసుకోవాలి, వీటి మన కల్చర్ తయారు చేయాలి, సూక్ష్మజీవులు లైవ్ రావాలి మనకు. 10 to the power of 9 అందులోకి వెళ్ళాలి. తక్కువ వెళ్తే మళ్ళీ మనకు తయారు కావు, మళ్ళీ ఊరికే చేయలేము మనం. సహజంగా చనిపోయిన దేశీ ఆవు యొక్క కొమ్ములను తీసుకున్నాం మనం. 5 జతలు ఎందుకు తీసుకున్నామంటే పంచలోహాలు, పంచభూతాలు, పంచలోహాలు, పంచామృతం అన్నీ అంతే, అన్ని కులాల మతాల్లో వాడేటి ఇవి. అలాగే ఈ దానికి అనుగుణంగానే మనకు ఈ 5 జతల ఆవుల కొమ్ములు తీసుకుంటున్నాం మనం. ఈ 5 జతల ఆవుల కొమ్ములో అది ఆ పూర్ణిమ నాడే మనం ఇట్లా పాతి పెట్టేసి 6 నెలల తర్వాత పూర్ణిమ ఇస్తే 180 డేస్లో దాంట్లో భౌగోళిక మార్పులతోని ఆటుపోట్లతోని వీటన్నిటితోనే ఏంటంటే వాటిలో సూక్ష్మజీవులు పూర్తిగా 10 to the power of 9 మొత్తం అన్ని రకాలై దాంట్లో వృద్ధి పొందుతాయి. దాని వెనుక ఉన్న బిహైండ్ సూత్రమే ఇది.
దేశీ ఆవులతో తయారు చేసే ఈ జీవన ఎరువుల మూలకాన్ని రైతు అశోక్ కుమార్ తానే స్వయంగా బయోలిక్విడ్ను తయారు చేసుకుంటున్నాడు. కొన్ని వేల కోట్ల సూక్ష్మజీవులు సమృద్ధిగా ఉండే ఈ బయోలిక్విడ్ను తయారు చేసుకునే విధానం ఎలా ఉంటుంది? ఈ జీవన ఎరువులను ఎంతకాలం వరకు నిల్వ ఉంచుకోవచ్చు? పంటలకు ఈ జీవన ఎరువులను ఏ విధంగా అందించాలి? ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
దేశీయ ఆవు కొమ్ములు ఎందుకు తీసుకోవాలి? బర్రెలయో గేదెలయో ఎడ్లయో అంటే వాటిలో ఉంటుంది, కానీ మనకు 10 to the power of 9 సూక్ష్మజీవులు రావు. దేశీయ ఆవు మూపురంలో, దాని తర్వాత దాని గంగడోల్లో, దానిలో ఉన్న నాడీ వ్యవస్థలో ఒక రకమైన క్రియ జరుగుతూ ఉంటుంది. ఇది బయట పోయి మేతకి వెళ్ళినప్పుడు అన్ని రకాల కలుపు మొక్కల్ని కాకుండా అన్ని రకాల మొక్కల్ని, ఆయుర్వేదిక మొక్కల్ని యాపాకు తింటుంది, ఇక్కడ మీదకున్న ఎన్నాద్రి తింటుంది, తినుకుంటూ ఏ ఆహారం అయినా ఆహారం తింటూ ఉంటాయి. అది తిని భుజించుకొని కడుపులో మొత్తం మంచి జీర్ణక్రియ జరుగుతుంది. ఆ జీర్ణక్రియ జరిగినప్పుడు అందులో తయారైన వాటిలో ఉన్న ఎంజైమ్స్ ఉత్పత్తితోని, దాని తర్వాత బ్యాక్టీరియా ఫంగస్ అని కడుపులో తయారైనవి కూడా వాటి మూత్రం ద్వారా బయటకు వెళ్తుంది. ఎందుకు ఆవుమూత్రం శ్రేష్టం అంటే ఆవుమూత్రంలో ఇవన్నీ ఉంటాయి.
ఆవుమూత్రం సహజంగా తిరిగి ఆవుమూత్రం లోపల ఈ కొమ్ములో నిక్షిప్తమైనట్టు ఈ పంచభూతాలు ఎట్లా నిక్షిప్తమై ఉన్నాయో అలాగే సూక్ష్మజీవులు అన్నీ కూడా ఆవుమూత్రంలో నిలువ ఉంటాయి. అందుకోసం ఆవుమూత్రం తీసుకుని మనం జీవామృతంలో వాడుకుంటాం, మందులలో వాడుకుంటాం, గో ఆర్క్ తయారీలో వాడుకుంటాం, అన్నిట్లో వాడుకుంటాం. ఇది వేరే పశువుల మూత్రంలో కూడా ఉంటాయి కొన్ని, కానీ ఈ 10 to the power of 9 reach అవ్వడం కోసం ఎక్కువ ఉండవు. అలాగే ఆవు పేడలో కూడా మనకు అన్ని రకాల ఈ సూక్ష్మజీవులు వృద్ధి పొందడం కోసం అనుకూలంగా దాంట్లో ఉంటుంది. కోసం ఈ ఆవుమూత్రం ఆవు పేడను తీసుకొని వేస్తున్నాం, జీవామృతం తయారు చేసుకుంటున్నాం. జీవామృతం తయారు చేసేసి మనం పొలాలకు వాడుకుంటున్నాం. అయితే ఈ జీవామృతం తయారు చేసే క్రమంలో చక్కటి పేడ సేకరించకుండా, మంచి మంచి అడవిలో తిరిగి ఆవు సేకరించకుండా మనం ఏదో వట్టిది షెడ్లో కట్టిన ఆవు తీసుకున్నట్టయితే అంత పర్ఫెక్ట్ రావు. అలాగే దాంట్లో కలిపే మట్టి కూడా మనం గట్టు మట్టి తీసుకోకుండా, గట్టు మట్టి అంటే పొలం గట్టు మట్టి పనికే రాదు, అంత గట్టులో మొత్తం గ్లైసులతో కలిసి సూక్ష్మజీవులు చనిపోయి ఉన్నాయి. అదే అడవి మట్టిలో మనకు అడవి చైతన్య ద్రావణం లెక్కనే ఇది తయారవుతుంది. ఇది BD500లో కూడా అటవీ చైతన్య ద్రావణం అనేది తయారైనట్టే మనం పూర్తిగా కృత్రిమంగా మీద మీద కొద్ది కొద్ది చేయకుండా దాన్ని మూలాలకి వెళ్ళి తయారు చేసుకున్నాం మనం. అలాగే జీవామృతం మారితే ఎట్లయితే డెవలప్ అవుతుందో వాటి పాలల్లో కూడా అంతే శ్రేష్టం. A1 milk A2 milk ఉన్నట్టు ఆవు పాలలో ఉన్న కొవ్వు శాతము, దాంట్లో ఉన్న ప్రోటీన్స్, వాటిలో ఉన్న పోషకాలు తల్లి చనుపాలలో ఎట్లయితే ఉంటుందో వీటికి అలాగే వెళ్తుంది. తల్లి మనకు తల్లి పాలు ఎట్లా తల్లి పాలు ఎట్లా మనకుంటాయో ఈ ఆవు పాలు కూడా తల్లి పాలకు దానికి మన పచ్చామంగా వాడుకునే శక్తి మనకున్నది. అందుకోసం వీటన్నిటిలో వాడుకుంటూ ఉంటాం మనం. ఈ పంచామృతం అంటే అదేది, పంచభూతం అంటే అది. ఈ పిచికారీ చేయడం కూడా మనం పిచికారీ చేయడము మీద కిందికి నేలకి ఇవ్వడం, పూర్ణిమ నుండి అమాస వరకు నేలకి ఇస్తేనేమో ఇమీడియట్గా సూక్ష్మజీవులు డెవలప్ అవుతుంది. మళ్ళీ అమాస నుంచి పూర్ణిమ మీద పిచికారీ కొడితే మొక్కలకు తీసుకుంటాయి. ఇష్టం వచ్చిన పిచికారీ కొట్టినా లాభం లేదు. ఎందుకంటే పూర్ణిమ నాడు మన కింది భూమిలోకి పోయినాయంటే అక్కడ సూక్ష్మ డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే ఈ అక్షాంశాలు రేఖాంశాలు దాంతో ఇమిడి ఉంటుంది సూత్రం ఇది. అంతే ప్రపంచవ్యాప్తంగా ఇదే ఉంటుంది. పైన పిచికారీ చేసినప్పుడు అమాస నుంచి పూర్ణిమ వరకు అలా పైన భౌగోళిక పరిస్థితులతో మొక్కలు తీసుకోగలుగుతాయి. కాలువలో వేయడము, చెట్టు కింద వేయడము, దాని తర్వాత ఏది జీవామృతంలో కల్పించుకోవడము, ఇంత జీవామృతంలో డెవలప్ అయిపోతూ ఉంటాయి. జీవామృతంలో కల్పించుకోవడము, పిచికారీ చేసినప్పుడు ఆకుల ద్వారా కిందికి నేలకు పోవడము, ఇది జరుగుండే క్రియ ప్రక్రియ మనం చేసుకుంటూనే పోతూ ఉంటే తప్పకుండా మనం తక్కువ శ్రమతోని మంచి ఈల్డింగ్ తీసుకుంటాం.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.